వనపర్తి జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవడమే గ్రామ పంచాయతీ ఎన్నికలకు రెండు సంవత్సరాల పాటు ఆలస్యం కావడానికి కారణమని అన్నారు. కాంగ్రెస్ పాలనలో రైతులకు పెద్ద ఎత్తున మోసం జరిగిందని, దాని ఫలితంగా సుమారు ఏడు వందల మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. అలాగే గురుకుల విద్యార్థులకు నాణ్యత లేని భోజనం అందించడం వల్ల డెబ్బై మంది విద్యార్థులు మృతి చెందిన ఘటన చోటు చేసుకున్నాయని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ఉద్యోగుల కన్నా ఎక్కువ జీవితాలు జీతాలు ఇచ్చారని గుర్తు చేశారు.
ప్రయత్నాలు చేసినా కొన్ని చోట్ల విడ్రాల్స్ కోసం ప్రయత్నాలు చేసింది, బలవంతంగా విడ్రా చేద్దాం ఏం బారలే. చాలా చోట్ల ఏకగ్రీవాలు బీఆర్ఎస్ బలపరిచినటువంటి ఏకగ్రీవాలు చాలా విజయవంతంగా అయినాయి. పోయినసారి మేము అధికారంలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే రాష్ట్ర వ్యాప్తంగా సగటున ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఐదు నుంచి పది సర్పంచ్లకు మించి ప్రతిపక్ష పార్టీకి రాలే. రాష్ట్ర వ్యాప్తంగా సగటు తీయండి మీరు, ఆనాటి రిజల్ట్స్ ఉంటాయి కదా, నెట్లో తీసి చూడండి. అంటే అదేంటి, ఓ ప్రభుత్వం మీద విశ్వాసం ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలు అటు మొగ్గు చూపుతారనడానికి అది ఒక తార్కాణం. ఈసారి ఆహాబాహి అన్నట్లు, నువ్వా నేనా అన్నట్లు ఎక్కడ కూడా తల వంచకుండా తగ్గేదే లేదన్నట్లు వాళ్ళ బీఆర్ఎస్ కానీ స్వతంత్రులు కానీ అధికార పార్టీ మీద పోటీ ఇచ్చి నిలబడి గెలుస్తున్నారు. ఇది స్పష్టంగా తెలియజేస్తున్నటువంటిది ఏంటంటే, ఎప్పుడు
ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు.